చెంబు పోయాలా?
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, మీ ఇద్దరు ఒక సైడ్.
పైకి పెట్టు, పైకి పెట్టు.
మంట ఉందని తెలియాలిగా.
తురుముకున్న సొరకాయని గిన్నెలో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని సొరకాయ ఉడకబెట్టుకోవాలి.
దేనికి చిట్టత్త?
ఏందంటే అది?
ఇది సొరకాయ స్వీట్ అన్నమాట.
ఓకే.
ఏం చిట్టత్త?
దీన్ని కొద్దిసేపు ఉడకనియాలన్నమాట. దీన్ని కొంచెం సేపు ఉడకనియాలి.
హైలో పెట్టుకోండి.
చిట్టత్త
తిను నలుము. బాగుందా?
బాగుంది.
Thank you. నేనే చేసి.
అవునా? పెద్ద వంట పనులు అందరు ఇక్కడే ఉన్నారు. ఏంజిల్ ఏం చేస్తున్నావు ఏంజిల్?
తురుముతున్నా.
అయిద్దా ఈరోజు? ఇదంతా ఏంజిలే తురిమిందంట.
ఇంత పెద్ద ఇదంతా నేనే.
నువ్వే చేసావా?
మా సునీత ఆంటీ.
అవునా, మీ సునీత ఆంటీ చేసిందా?
ఇంకా చిట్టత్త, సుభాషిణి ఆంటీ కూడా, ఇంకా అత్త కూడా చేసింది.
అవునా? ఓ పెద్ద మనిషి.
Hi friends.
Hi friends.
అసలు ఎవడు లేడు.
ఇక్కడ ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
మీటింగ్.
ఏం మీటింగ్ ఈ టైంలో?
రేపు మార్నింగ్ ఏంటి పొద్దున్న షెడ్యూల్ అని
అవునా?
ప్రోగ్రామ్ షెడ్యూల్ చేసుకుంటున్నాం.
చేతికి ఎందుకు అక్క అంతలో కట్టు కట్టే?
చేయి కట్ అయింది ఫ్రెండ్స్.
అయ్యో పాపం, చిట్టక్కే వచ్చినాయి కష్టాలన్నీ.
ఈ అమ్మాయి వల్ల.
అవును.
పనోడు పందిరి ఉంది, అయితే పనోడు పందిరి ఎత్తారట, కుక్కలు వచ్చి పడేసినాయి అంట.
సామెత ఏదో బాగుంది, నోట్ చేసుకోండి.
కుక్కలు క్యారెట్ కొంచెం దూరి చేయి కట్ చేస్తుంది.
ఒకసారి బ్యాక్ సైడ్ చూపెట్టండి ఫ్రెండ్స్, పుదీనా తెంపుతున్నారు.
అవునా? ఇక్కడేమో హల్వాకి సొరకాయ ఉడకబెడుతున్నాం అన్నమాట. సొరకాయ క్యారెట్ కలిపి హల్వా. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. సొరకాయ ఉడికిపోయాక నీళ్ళన్నీ వంపేసుకోవాలంట. ఒక క్లాత్లో అయితే వేసుకొని వడకడుతున్నాము.
క్యారెట్.
తురిమిన క్యారెట్ని ఉడకనివ్వాలి. ఈ క్యారెట్ హాఫ్ బాయిల్ అవ్వాలన్నమాట.
నీళ్ళు
కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుందాం.
ఏయ్ మొత్తం
ఒక పక్కన సొరకాయ ఉడకబెట్టుకున్నాం, ఇంకొక పక్కన క్యారెట్ కూడా ఉడకబెట్టుకుంటున్నాము. ఉడికిన తర్వాత రెండిట్లో నీళ్ళు తీసేసుకొని అప్పుడు మిగిలిన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఏదో ఒకటి
ఉడికించిన సొరకాయలు నీళ్ళు స్ట్రెయిన్ చేస్తుంది కదా, అవి వేస్ట్గా పోనీయకుండా సూప్ కూడా చేసుకోవచ్చు.
ఏం చేస్తున్నారమ్మా? ఆడ వంట చేసేది వదిలిపెట్టి మీరు ఏం చేస్తున్నారు?
అంకుల్ ఇప్పుడే అంకుల్ కూర్చున్నాము.
ఇక్కడ జరగండి, మేము కూడా కాస్త కూర్చోవాలా.
సరే కూర్చోండి.
నువ్వేం చేస్తున్నావమ్మా?
టీ తాగుతున్నాం.
నువ్వేం చేస్తున్నావు తల్లి?
టీ తాగుతున్నాం.
ఈ టైంలో ఎవరైనా వంట చేస్తారా అంకుల్?
అయిందా వంట?
1 అవుతుంది టైము.
స్వీట్ చేసుకోండి. స్వీట్ చేసి అక్కడ పెట్టుకొని రేపు పొద్దున వంట చేసుకోవటం మంచిగా ఉంటుంది.
సరే కూర్చోండి. సరే
సరే మంచిది.
దగ్గర అంకుల్, రేపు స్పెషల్ ఏంటి అంకుల్? ఈ వంట ఎందుకు చేస్తున్నారు చెప్పండి మా వ్యూవర్స్.
మేము 6 నెలల నుంచి ఆలోచన చేసి కష్టపడి దేవుడి దయ
దగ్గరకు రా.
వలన అనుకోని పరిస్థితుల్లో మంచిగా లిఫ్ట్ అయిందనే సంతోషంతో ప్రార్థన పెట్టించుకోవాలి, సంఘాన్ని పిలుచుకోవాలా, మాకు ముఖ్యమైనటువంటి బంధువుల్ని మిత్రుల్ని పిలుచుకొని ప్రేయర్ పెట్టి మంచి భోజనం పెట్టాలని ఆహ్వానిస్తున్నాం. మీరు మరి ఈ విధంగా మాకు భోజనం చేయటానికి ఇంత సహాయం చేసినందుకు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక.
Thank you uncle. అయితే రేపు మెనూ ఏంటి?
ఇంకే
రేపు చెప్తారా ఈరోజు చెప్తారా?
లేదు లేదు లేదు, ఇప్పుడు ఆల్రెడీ మనం మెనూ తయారు చేసుకున్నాం. దాని ప్రకారం మనం మెనూ ఇప్పుడు నుంచే స్టార్ట్ అవుద్ది అనమాట. బగారా అన్నం, తర్వాత మంచి మటన్ కర్రీ, మటన్ అది చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అంటే పకోడీ టైప్ అనమాట. తర్వాత మంచి స్వీటు. ఈ అమ్మగారు ఏదో అమ్మ స్వీట్ పేరేం పేరమ్మా?
వెరైటీ స్వీట్ అన్నమాట.
సొరకాయ హల్వా.
క్యారెట్ సొరకాయ హల్వా చాలా బాగుంటుందట. అదే మా పెద్ద కుమారుడు ప్రవీణ్ కూడా దాన్ని ప్రపోజల్ పెట్టిండు. కాబట్టి దాన్ని మనం ప్రపోజల్ పెట్టినాం. స్వీట్ చాలా బాగుంటుందట అది.
ఇప్పుడు అదే ప్రాసెస్ అవుతుంది. హాఫ్ వంత్ అయిపోయింది, ఇంకా సగం వంతు అయితే ఉంది.
సునీత ఆంటీతో కూడా.
క్యారెట్ ఉడికింది, దీన్ని కూడా వడగట్టుకుందాం.
అంటే ఇప్పుడు ఆ తొక్కంతా పోయినట్టు పైన పోతా వేస్ట్ అది.
ఇదే కావాలి
ఏందమ్మా దీనికి దేని గురించి తయారు చేస్తున్నారు? పెళ్ళా?
మా యజమానురాలిది మన మ్యారేజ్ డే అయింది. లేట్గా సెలబ్రేట్ చేస్తున్నారు.
మా ఓనర్స్ది మ్యారేజ్ డే అయిందనమాట, అందుకని బిలేటెడ్గా ఇప్పుడు చేస్తున్నాం ఇవన్నీ.
నాన్నమ్మ క్యాబేజ్
తీసుకోలేదు.
ఎంత ఆయన వచ్చి ఆయన ప్లే చేసుకుంటే ఆయన పట్టుకోవాలి. అంతే. ఎంత బరువు గంటలు ఎక్కడ కొంచెం చింత దీని నుంచి ఈ మీద మంచి కొంచెం ముందుగా లోపల పెట్టుకుని పట్టుకోవాలి. ఇక రేపు చర్చల్లో కూడా ఇదే పెట్టాలి.
నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం.
మంచి
మీరు పట్టుకోవడం పెట్టండి. అందుకే ఇది
ఎక్కడుంది మమ్మీ? ఎక్కడ ఉందా?
పక్కనే అదే వాడి పేరు
నెయ్యి వేసుకొని ఈ సొరకాయని ఫ్రై చేసుకుందాం.
చింతపూడి ఏలు ఊరు పక్కనే ఏదో నగరం ఉంది కదా.
నేను
కరిగిన తర్వాత అది
రబ్బిడి డబ్బిడి మన వల్ల కాదా?
రబడీనా?
బాగాలేవా సొరకాయలు?
ఏ విత్తనాలు వేయకూడదు.
నీళ్ళమ్మ చేయి కడుక్కుంటావు
ఇప్పుడు సొరకాయలు కాదు, అందులో వేయాలి కదా సాంబార్లో.
ఇవి ఎందుకు వేస్తారు?
కాదురా, మూడు చిన్న మూడే కనిపించా లేవా?
సొరకాయ.
ఎగ్జాక్ట్గా ఆడ మూడే ఉన్నాయి, ఆ మూడే
సొరకాయ చేయండి.
మొత్తం వేసేస్తా ఉంటే
ఏంటి?
అమ్మ నేను మమ్మీ లెఫ్ట్ ఉంటుంది. తాత డాడీ అంటే చేయగలుగుతాను, డాడీ చేయగలుగుతాను. ఏ నా జీవితం బాగా.
మమ్మీ.
ఎందుకు అంత కష్టపడుతూ పోయి పనుకోరాదు?
చెప్పు. క్యారెట్ ఇంకా సొరకాయ హల్వా అయితే రెడీ అయిపోయింది.
నా ఇప్పుడే ప్రసాదం పెట్టారు.
నాకు కొంచెం పడింది.
ఉంది.